jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. శ్రీరామనామ మహిమను తెలిపే రామనామ సంకీర్తనలో ఒక్కో వీడియోలో 2 కీర్తనలు వాటి యొక్క భావాన్ని పలుకుతూ నేర్చుకుంటున్నాం కదా. అలాగే చిన్నపిల్లలకు కూడా నేర్పించండి, వాక్శుద్ధి కలిగి ఉన్నతంగా జీవిస్తారు. శ్రీరామచంద్రుని అనుగ్రహము సంపూర్ణంగా మనందరము కూడా పొందుతాము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, నీవు నేనను భేదమేదియు లేకయున్నది రామనామము, ఇదా పింగళ మధ్యమందున ఇమిడి ఉన్నది రామనామము. చెట్లను ప్రేమించాడు రాముడు, పక్షులను ప్రేమించాడు రాముడు, జంతువులను ప్రేమించాడు, ఆటవికులను ప్రేమించాడు, ఋషులను ప్రేమించాడు. జీవజాతి మొత్తాన్ని సమానంగా చూసిన ఆదర్శమూర్తి మన శ్రీరామచంద్రుడు. కులము, మతము, ప్రదేశము, చిన్న పెద్ద, స్త్రీ పురుష భేదము లేకుండా పలికిన మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించేది రామనామము. జీవులలో చలనం కలిగించేది, హృదయాలయంలో వెలుగును ప్రసరింపజేసేది రామనామము. పలికిన మాత్రం చేతనే నిత్య ఆనందాన్ని కలిగింపజేసేది శ్రీరామనామము. అందుకే రామనామము రమ్యమైనది. మీరు సనాతన పరులైతే రామనామాన్ని పలకండి, 10 మందికి పంచండి, అన్యమతస్థులు చొరబడకుండా హిందూ మతాన్ని నిలబెట్టండి, భారతమాతను కాపాడండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్.